నమస్కారం, నా పేరు బాబా ఖలీల్. నేను ఇక్కడ పూర్వపు విద్యార్థిని. ఇప్పుడు నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్గా చేస్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను. ఆ, నాకు ఈ స్కూల్ అంటే చాలా ఇష్టం. ఆ, నిజంగా ఇక్కడ చాలా నేర్చుకున్నాను. లైక్ జీవితంలో ఎలా ఉండాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఆ, ఎలా సమాజంలో ఎలా బ్రతకాలి అనేది చాలా నేర్చుకున్నాను. అందరినీ గౌరవించడం నిజంగా చాలా ఇప్పటికీ నేను గుర్తుపెట్టుకుంటాను ఈ స్కూల్ని. నేను ఇప్పుడు ఇక్కడ ఆత్మీయ సమావేశం అనే కోసం వచ్చాను. నేనే కాదు, మా బ్యాచ్ వాళ్ళు వద్దాం అనుకున్నారు, కానీ అందరూ వేరే వేరే పనుల వల్ల, వేరే వేరే ఊర్లలో జాబ్స్ చేయడం వల్ల ఎవరు రాలేకపోయారు. ఆ, ఇప్పుడు నేను నా చెల్లెలు సమావేశం కోసం వచ్చాను. ఆ, నేను చదువుకునేటప్పుడు ఇక్కడ చాలా మేడమ్స్ ఉండేవారు, కానీ చాలా మంది రిటైర్ వేరే స్కూల్స్కి వెళ్ళిపోయారు. ఇప్పటికైతే ఇక్కడ కర్ణా మేడం, ఆ, షీలా మేడం, ఆ, అలాగే మా సార్ చాలా క్లోజ్ సార్ ఇక్కడ ఉన్నారు, ఆ, సాదిక్ సార్, మా డ్రాయింగ్ సార్. సో వీళ్ళని కలవడం చాలా ఆనందంగా ఉంది. Thank you.